నిశిరాత్రి నీటి భాగోతం తెనాలి రామకృష్ణ కథ. తాతాచార్యులు వారు తమ ఇంట్లో ఆవేశంతో ఊగిపోతూ, వాడు ఆ లింగడు రాయలవారి దర్శనం పొందిన రోజే కాకమ్మ కబుర్లు చెప్పి నిండు సభలో 2000 వరహాలు నచరానా కొట్టేశాడు. రెండవసారి భువన విజయములో భట్టుమూర్తిని విమర్శించి మళ్లీ 2000 పట్టేశాడు. ఇవాళ పెద్దన్నగారిని అవమానించి ఏకంగా 4000 సొంతం చేసుకున్నాడు. ఏం చేయాలి అన్నారు ఉక్రోషంతో. వాడి డబ్బు మొత్తం మనం కైంకర్యం చేయటమే అనేశాడు అప్పలాచార్యులు. ఆచార్యులు వారు శాంతిస్తూ చిరునవ్వు నవ్వి, నీకు అంతో ఇంతో తెలివి ఏర్పడిందే అన్నారు అతన్ని ప్రోత్సహిస్తూ. అప్పన్న వికవికా నవ్వి, ఇది తెలివి కాదండి, గిలివి. మీకెందుకు, మీరు ఊ అనండి. నేను మన నల్లతంబి రాత్రికి ఆ లింగడింటికి కన్నం వేసి ఆ డబ్బంతా కొట్టుకొస్తాం. ఆ దెబ్బకి ఆ లింగడిగాడు నెత్తిని చెంగేసుకుని శంకరగిరి మాన్యాలు పట్టిపోతాడు. మీరు ఊ అనండి ముందు అన్నాడు. ఆచార్యులు వారు తాటుపండు మీద పడి మూలిగిన నక్కల ఊ అన్నారు. ఆ విషయం కూడా ఎలాగో రామకృష్ణుడికి తెలిసిపోయింది. ఆనాటి నిశిరాత్రి వేళ అప్పన్న నల్లతంబి ఒళ్ళంతా నల్లగా మసిపూసుకుని ప్రహారీ గోడ దూకి రామకృష్ణుడి ఇంటి ఆవరణలో ప్రవేశించారు. సరిగ్గా అదే సమయంలో ఇంటి వెనుక పెరట్లో ఏదో వస్తువు దబీల్మని బావిలో పడ్డ చప్పుడయింది. సరిగ్గా అప్పుడే రామకృష్ణుడు కొడుకు మాధవుడు, ఆ చప్పుడేమిటి నాన్నా అని అడిగాడు. రామకృష్ణుడు గొంతు పెంచి, ష్, గట్టిగా అరవకురా, ఎవరైనా వింటే కొంప మునుగుతుంది అన్నాడు. మాధవుడు, ఎందుకు మునుగుతుంది అని అడిగాడు. రామకృష్ణుడు చిరాగ్గా, ఎందుకా, మన దగ్గరున్న ధనమంతా మూటకట్టి బావిలో పడేశా, ఎవరైనా విన్నారంటే బావిలోకి దిగి డబ్బెత్తుకుపోతారు అన్నాడు. మాధవుడు నవ్వి, బావిలో బోలెడన్ను నీళ్లున్నాయి, దిగితే మునిగిపోతారు. నీళ్లల్లో మూట కొట్టేయాలంటే నీళ్ళన్నీ త్రోడి బయట పోయాలి తెలుసా అన్నాడు. రామకృష్ణుడు విసుక్కుంటూ, నీళ్లు తోడి బయటపోస్తే సరాసరి ఇంట్లోకి వస్తాయి, నాకు మెలకువ వచ్చేస్తుంది అన్నాడు రామకృష్ణుడు. మాధవుడు మళ్ళీ పెరట్లో మొక్కలకి పాదులు కట్టి నీళ్ళట మళ్ళిస్తే అన్నాడు. కొడుకు మీద మంటిపడుతూ, కాలికేస్తే మెడకేస్తావు, నీ తెలివికి సంతోషించాం కానీ ఇక పడుకో, నాకు నిద్ర ముంచుకొస్తుంది అని గట్టిగా ఆవలించాడు. ఆ తండ్రి కొడుకుల సంభాషణ ఆలకించిన తోడు దొంగల ముఖాలు వికసించాయి. ఇద్దరు బావి దగ్గరకు వెళ్లారు. అప్పన్న నవ్వాపుకుంటూ, వెదవ తెలివితేటలు వాళ్ళును, మన దగ్గర వాళ్ళ ఆటలు. ఒరే, నువ్వు నీళ్లు తోడు, నేను కట్టలు కట్టి నీళ్లను పాదుల్లోకి మళ్ళిస్తా అన్నాడు. సరేనన్నాడు నల్లతంబి. అతడు నీళ్లు తోడుతూ ఉంటే అప్పన్న మట్టి తవ్వి మొక్కలకు పాదులు చేసి నీళ్లు మళ్లించసాగాడు. అలా రాత్రంతా పనిచేస్తూనే ఉన్నారు. మధ్య మధ్య పనాపి బావిలోకి తొంగి చూస్తున్నారు. ఎంతకీ నీళ్లు తిరగడం లేదు, ధనం మూట కనిపించడం లేదు. తొలికోడి కూసింది. తూర్పు తెల్లవారుస్తోంది.
అబ్బా, నీళ్లు తోడు తోడి జబ్బలు పడిపోతున్నాయి, ఇంకా ఎంతసేపు అన్నాడు నల్లతంబి విసుగుతో. అప్పన్న జవాబు చెప్పబోగా, అబ్బే ఎంతోసేపెందుకు, ఇంకో 2 పాదులు అంతే అన్న మూడో గొంతు వినిపించింది. అప్పన్న ఉలిక్కిపడి తన ప్రక్కనే పాదులు చేస్తున్న మూడోవాడిని గమనించి, ఈ మూడోవాడెవడ్రా అన్నాడు ఆశ్చర్యంగా. నేనేనర్రా అంటూ తలెత్తి నవ్వాడు రామకృష్ణుడు. అంతే, తోడు దొంగలు గోడ దూకి పరుగో పరుగు పరుగో పరుగు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.